హలో అండి, నేను మీ సునీత. దారిద్ర్యం తొలగిపోయి ఆర్థిక అభివృద్ధి మరియు ఆరోగ్యం కోసం ఈ ధనత్రయోదశి రోజున ప్రదోష కాలంలో శివయ్యకి అభిషేకం చేసుకోవడం వలన మనకి దారిద్ర్యం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పూజని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. పూజా విధానం తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ధనత్రయోదశి శని ప్రదోషం కనుక సూర్యుడు ఉదయించక ముందే తలస్నానం చేసి శనీశ్వరుడి దగ్గర తైలంతో అభిషేకం చేసి నువ్వుల నూనెతో దీపం పెట్టుకొని శివయ్యకి అర్చన చేయించుకుంటే చాలా మంచిది. ఈరోజు ఈ పూజను చేసుకోవడం వలన శని భగవానుడు మరియు శివయ్య అనుగ్రహం నిండుగా కలుగుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు ధనత్రయోదశి లక్ష్మీ కుబేరుల పూజని మీకు వీలైనంతలో పూజించుకోవాలి. అన్నంలో కొంచెం నల్ల నువ్వులను కలిపి కాకులకి పెట్టడం వలన శని దోషం పోతుంది. మీకు వీలుంటే తప్పకుండా చేసుకోండి. తరువాత సాయంత్రం శివయ్యకి ప్రదోష పూజలో భాగంగా నేను చూపించినట్లు శివయ్యకి అభిషేకం చేసుకోవాలి. మన ఇంట్లో ఉండే పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యితో స్వామికి అభిషేకం చేసుకోవాలి. శివయ్య అంటేనే అభిషేక ప్రియుడు. అభిషేకం అయిన తర్వాత ఒక చిన్న ప్లేట్లో బిల్వ పత్రాలని అలంకరించి దానిలో ఒక పీఠం పెట్టి స్వామిని ఇక్కడ ఏర్పరచుకున్నాను. మీరు ఇలానే చేయాలనేమీ లేదు, మీకు వీలైనట్లుగా స్వామిని ఏర్పరచుకోవచ్చు. తర్వాత స్వామి పుష్పాలతో అలంకరించి స్వామికి మీకు వచ్చిన స్తోత్రాలు లేదా మంత్రాలను పఠించుకోవచ్చు. బిల్వపత్రాలతో స్వామిని అర్చన చేయడం వలన స్వామి ఎంతో ప్రీతి చెందుతాడు. త్రయోదశి తిథి అంటే శనీశ్వర భగవానుడికి ఎంతో ప్రీతి కనుక ఈరోజు నవగ్రహ స్తోత్రాలలో శనీశ్వర భగవాని స్తోత్రమైన నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తాండ సంభూతం తమ్నమామి శనిశ్చర్యం అనే స్తోత్రాన్ని పఠించుకోవడం వలన ఈరోజు శనీశ్వరుడు ప్రీతి చెంది దోషాలు తొలగిపోతాయి. ప్రదోష కాలంలో శివయ్య పంచాక్షరి నామం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీకు వీలైనన్నిసార్లు పఠించుకోవడం వల్ల మనం ఈరోజు జరుపుకునే ధనత్రయోదశి పూజ ఎంతో విశేషమైన ఫలితం దక్కుతుంది. తప్పక నియమాలను ఆచరించి ఈరోజు శనీశ్వరుడికి, శివయ్యకి, ధన్వంతరికి, లక్ష్మీ కుబేరులకి పూజ చేసుకోవాలి. ద్వారం ముందు తప్పక యమదీపమును వెలిగించుకోవాలి. ఈరోజు ఈ పూజని ఎవరు ఆచరించినా ఎంతో పుణ్యప్రదమైన ఫలితం దక్కుతుంది. నమ్మకంతో చేయడం వల్ల ఎక్కువ ఫలితం ఉంటుంది. ఇక్కడ నేను చెప్పిన ఈ పూజలో ఖర్చు తక్కువ, ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. ఈ పూజ మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి సపోర్ట్ చేయండి.